Hi yes, welcome back to I T V Entertainments. Telugu నాట mega reality show Bigg Boss మరికొన్ని రోజుల్లో బిగ్ బాస్ సీజన్ ఎయిట్ ముగియబోతోంది. మరి Bigg Boss season eight winner ఎవరు? ఈసారైనా ఆడపిల్లకు ఛాన్స్ ఇస్తారా? తెలుగువాడికి పట్టం కడతారా లేదా అనేది ఈ సీజన్లో మొదటి నుండి తెలుగువారా కన్నడ బ్యాచా అనే డిస్కషన్ పెద్ద లెవెల్లో నడుస్తుంది. మరి Bigg Boss season eight winner ఎవరు అనేది ఇప్పుడు తెలుసుకుందాం. దానికంటే ముందుగా మీరు కనుక మా ఛానల్ ఫస్ట్ టైం చూసినట్లయితే సబ్స్క్రైబ్ అవ్వండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ టచ్ చేయండి. నేను చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో వచ్చేస్తుంది. లైక్ అండ్ షేర్ చేయడం మర్చిపోద్దు. ఇక పద్నాలుగు మందితో బిగ్ బాస్ సీజన్ ఎయిట్ ప్రారంభమైంది. మధ్యలో ఎనిమిది మంది వైల్డ్ కార్డ్ ఎంట్రీ ద్వారా హౌస్లోకి అడుగుపెట్టారు. బేబక్క, శేఖర్ బాషా, అభయ్ నవీన్, సోనియా ఆకుల, కిరాక్ సీత, నాగమణికంఠ, ఆదిత్య ఓం, నైనిక, మెహబూబ్, హరితేజ, గంగవ్వ, విష్ణుప్రియ, రోహిణి, పృథ్వీరాజ్, టేస్టీ తేజ ఎలిమినేట్ అయ్యారు. నిఖిల్, గౌతమ్, ప్రేరణ, అవినాష్, నబిల్ టాప్ ఫైవ్లో నిలిచి గ్రాండ్ ఫినాలేకి అడుగుపెట్టారు. వీరిలో ఒకరు Bigg Boss season eight winner కానున్నారు. అయితే వీరిలో నిఖిల్, గౌతమ్కు పోటాపోటీగా ఓట్లు పడుతున్నాయని తెలుస్తోంది. వీరిలో నిఖిల్, ప్రేరణ, నబిల్ హౌస్లో మొదటి నుండి ఉన్నారు. Gautam, Avinash wild card entries. Entertaining కోణంలో చూస్తే అవినాష్ ఈ సీజన్ మొత్తానికి సెంటర్ ఆఫ్ అట్రాక్షన్ అనే చెప్పాలి. అయితే టాస్కుల్లో కూడా అవినాష్ చాలా బాగా ఆడాడు. అవినాష్ బాడీ లాంగ్వేజ్ కూడా ఈ సీజన్లో మెరుగ్గా ఉంది. అశ్వత్థామ అంటూ గౌతమ్ చేసిన హడావుడి అంతా ఇంత కాదు. టాస్కుల్లోనూ చాలా బాగా ఆడాడు. సోషల్ మీడియాలో విపరీతమైన ఫ్యాన్ ఫాలోయింగ్ పెరిగింది. అయితే తొలిసారిగా లేడీ విన్నింగ్ మెటీరియల్గా ప్రేరణను చెప్పొచ్చు. టాస్కుల్లో అందరితో సమానంగా బాగా ఆడింది. ఉమెన్ కార్డ్ అనేది తనకు అడ్వాంటేజ్. ఇక నిఖిల్ మొదట్లో బాగా ఆకట్టుకున్నాడు. మధ్యలో డల్ అయినా చివర్లో బాగా ఆడాడని చెప్పాలి. ఇక నబిల్ విషయానికి వస్తే తన ఆట వేరే లెవెల్. నిఖిల్, గౌతమ్ మధ్య పోటాపోటీ అనేది హోరాహోరీగా నడుస్తోంది. ఇక బిగ్ బాస్లో చివరి నిమిషం వరకు విన్నర్ ఎవరో చెప్పడం అనేది కష్టం. కాగా నిఖిల్కి ఈసారి ఎక్కువగా అవకాశాలున్నాయి. ఐదు వారాలు గేమ్ ఆడి వచ్చిన మాజీ కంటెస్టెంట్ గౌతమ్కి టైటిల్ ఇస్తే విమర్శలు ఎదురవుతాయనే వాదన కూడా ఉంది. అదే సమయంలో వైల్డ్ కార్డ్ ఎంట్రీలకు టైటిల్ కొట్టే అర్హత లేకుంటే వైల్డ్ కార్డ్ ఎంట్రీస్ అనేవి ఎందుకు అని ఒక ప్రశ్న కూడా ఉంది. ఇక మూడో స్థానం కొరకు ప్రేరణ, నబీల్ మధ్య పోటీ నెలకొంది. కాకపోతే బిగ్ బాస్ షోలో ఏదైనా జరగచ్చు. పేరుకే ఓటింగ్, టైటిల్ విన్నర్ ఎవరన్నది ముందే డిసైడ్ అయిపోతుంది అన్న వాదన కూడా లేకపోలేదు. బిగ్ బాస్ తలుచుకుంటే ఏదైనా చేస్తాడు. మరి వీరిలో ఎవరు విన్నర్ కానున్నారు, బిగ్ బాస్ ఫైనల్ డెసిషన్ ఏంటి అనేది చూద్దాం. మీ అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో ఇవ్వండి. Thank you for watching this video.